హాయ్ నమస్తే అండి, welcome back to Nandhu collections. నా పేరు జ్యోతి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్ అండి. కానీ న్యూ స్టాక్ కాదు, శారీస్ అన్నీ ఆఫర్ పెడదాం అనుకుంటున్నాను. ఎటు చూసినా ఆఫర్స్ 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 అని అంటున్నారు. క్రిస్టమస్ ఆఫర్స్ అని, న్యూ ఇయర్ ఆఫర్స్ కూడా. నేను నా కస్టమర్స్కి ఏం ఆఫర్ ఇద్దామని ఆలోచించి ఆలోచించి ఎప్పుడూ నేను పెట్టే ప్రైస్ కాకుండా, ఎప్పుడన్నా సింగిల్ శారీస్ అప్పుడు ప్రైస్ కాకుండా ఒక డిఫరెంట్గా పెడదాం, మనకి ప్రాఫిట్ రాపోయినా పర్వాలేదు, శారీస్ అనేది నా కస్టమర్స్కి ఇవ్వాలని చెప్పి నేను ఈ నిర్ణయం అయితే తీసుకున్నానండి. ఎప్పుడు యాక్చువల్గా మన శారీస్ ప్రైస్ వచ్చి ఫోర్ నైంటీ నైన్ ఫిక్స్ ఉంటుంది, లేదంటే సింగిల్ శారీస్ ఉన్నప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది. అలా ఆఫర్స్ పెడతా ఉంటాను. ఇప్పుడు కేవలం అంటే కేవలం ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ డూపర్ ఆఫర్ అనుకోవచ్చు. ప్లీజ్ అంతకుముందు ఫోర్ నైంటీ నైన్కి తీసుకునే వాళ్ళు ప్లీజ్ బాధపడద్దు. ఇంకా మీకు శారీ ఏదైనా నచ్చిందంటే మీరు దయచేసి పర్చేస్ చేయొచ్చు. అండ్ నేను కూడా ఆ న్యూ ఇయర్కి, కొత్త సంవత్సరానికి ఏదో ఒక ఆఫర్ పెడదామని చెప్పి ఇలా ఆలోచించి పెట్టానండి. ఏమనుకోవద్దు, మీరు ఏది కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ వచ్చి ట్వంటీ నుంచి ఈ రోజు నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ నైట్ ట్వెల్వ్ లోపు మీరు ఎప్పుడు బుక్ చేసుకుని ఈ ఆఫర్ అనేది ఉంటుంది. కానీ స్టాక్ ఉన్నంత వరకే, స్టాక్ లేకపోతే లేదని చెప్పేస్తాను. నేను వీడియోస్ కూడా త్రీ డేస్ పెడతానండి. ఇవాళ, రేపు, ఎల్లుండి మూడు రోజులు పెడతాను. ఒక రోజే చూపించడం చాలా కష్టం కదా, శారీస్ అన్నీ చాలా ఉన్నాయి. ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తానండి. Just four twenty free shipping. Super అంటే సూపర్ అండి. అంటే మీకు అసలు బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా అంటే మంచి క్వాలిటీ జార్జెట్ శారీస్. మనం రెగ్యులర్గా పెట్టేది ఫోర్ నైంటీ నైన్ కదా, ఇప్పుడు జస్ట్ మీకు ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. చూసుకోండి, ఇంకెంత ఆఫర్ అంటే ఆఫర్ అండి. ఆ వీలైనంత వరకు ఇవ్వాలి కొత్త సంవత్సరంలో అనుకుని చెప్పి నేను పెడుతున్నానండి. ఇవన్నీ కూడా న్యూ స్టాక్ ఉన్నాయి, కొంచెం ఓల్డ్ స్టాక్ అన్నీ కలిపేసి మిక్స్ చేసి పెడుతున్నాను. కొత్త స్టాక్ కూడా ఉంది. ప్లీజ్ ఫోర్ నైంటీ నైన్ తీసుకునే వాళ్ళు మాత్రం బాధపడద్దు. మీరు కావాలనుకుంటే ఇంకా శారీస్ అనేది తీసుకోండి, మీకోసమే పెడతాను, అసలు కస్టమర్స్ కోసమే పెడుతున్నాను. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చి nine triple eight seven triple three five eight. Stock ఉన్నంత వరకు ఇస్తానండి, తర్వాత అయితే కష్టం కదా. కానీ ఆఫర్ అనేది December twenty five night twelve వరకు ఉంటుంది. దాని తర్వాత మాత్రం సేమ్ ప్రైస్ అయిపోయింది. అందుకని మీరు ఏది కావాలో ఆప్షన్ కూడా పెట్టుకోండి. అంటే వన్ శారీ స్క్రీన్ షాట్ కాకుండా ఒక టూ త్రీ ఐటమ్స్ పెట్టుకోండి. ఒకటి కా లేకపోయినా ఇంకోటన్నా ఉంటుంది. ఫస్ట్ వచ్చి ఇదండి, ప్యూర్ జార్జెట్ వస్తాయండి, మంచి క్వాలిటీ వస్తాయి. సేమ్ ఎప్పుడు మనం రెగ్యులర్గా చూపించే బ్రాండే, ఉజ్వల్ బ్రాండ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. కావాలనుకునే వాళ్ళు టక్క టక్క బుక్ చేసుకోండి. వన్ శారీ కాదు, టూ శారీస్, త్రీ శారీస్ అలా కూడా చేసుకోవచ్చు కూడా. ఇలా ఆఫర్స్ పెట్టినప్పుడు ఎక్కువ శారీస్ బుక్ చేసుకుంటారు మన కస్టమర్స్ అయితే.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకరోజు పెట్టడం కుదరదు కాబట్టి నేను ఇవాళ, రేపు, ఎల్లుండి త్రీ డేస్ అనేది పెడతాను. అండ్ ట్వంటీ ఫైవ్ వరకు మీకు ఆఫర్ అనేది ఉంటుంది. ఇది వచ్చేప్పటికి పళ్ళు మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. అన్నీ మిక్సెడ్గా పెడుతున్నానండి, ఒకటే మోడల్ అలా కాకుండా ఏది కావాలంటే మీరు అలా బుక్ చేసేసుకోవచ్చు. చాలా ఉంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చేస్తుంది. Just four twenty free shipping అండి. ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అంటే బెస్ట్ ఆఫర్ అండి. ఇంకా మీరు బెస్ట్ అంటే బెస్ట్ అని చెప్పొచ్చు. కేవలం నా కస్టమర్స్ కూడా నేను ఏదో ఒకటి ఆఫర్ పెట్టాలి కొత్త సంవత్సరం పూట అని చెప్పి పెట్టడమే. నిజం చెప్పాలంటే దీనిలో మిగిలేది కూడా ఏం ఉండదండి, కానీ ఆఫర్స్ పెట్టాలని పెడుతున్నాను అంతే. నెక్స్ట్ వచ్చేది రెడ్ కలర్, చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ వస్తాయి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి దీని పళ్ళు బ్లౌజ్ చూపించేస్తాను. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేది ఇది. ఖచ్చితంగా ఫీల్ అవుతారండి ఫోర్ నైంటీ నైన్ తీసుకున్న వాళ్ళు, కానీ ప్లీజ్ ఏమనుకోకుండా మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఇప్పుడైనా ఆఫర్స్ పెడదామని పెడుతున్నాను నేను అంతే. కొత్త స్టాక్ కూడా ఉందండి, అన్నీ మిక్స్తో పెట్టేశాను నేను శారీస్. ఒకరోజు పెట్టాలంటే అవ్వమండి, చాలా ఉన్నాయి, హండ్రెడ్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అందుకనే నేను త్రీ డేస్ ఫోర్ డేస్ అలా పెడతాను. ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది. ప్లీజ్ ఈరోజు వీడియో చూసేవాళ్ళు, ఆఫర్స్ కావాలనుకునే వాళ్ళు రేపు ఎల్లుండి కూడా చూడండి. మళ్ళీ మీరు చూడలేదనుకోండి శారీస్ మిస్ అయిపోతారు. ఇలా వస్తుంది గ్రే షేడ్, చాలా బాగుంటుందండి. మిడిల్ అంతా పర్పుల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి గ్రే వచ్చేస్తుంది అండ్ పళ్ళు ఇది. Just four twenty free shipping అండి. సూపర్ ఆఫర్ కదా. ప్లీజ్ అండి, నేను ఆఫర్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మా శారీ కలెక్షన్ ఎలా ఉందో సబ్స్ అదేంటి కామెంట్ అనేది చేయండి. అలా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం మన ఛానల్లో ఎక్కువ జార్జెట్ శారీస్ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే ఆ విషయం. చాలా బాగుంటాయండి జార్జెట్స్, మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు కదా అని నేను ఎక్కువ ఇవి పెడతాను అనమాట. నెక్స్ట్ వచ్చి బాటిల్ గ్రీన్లోనే అదొక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ గ్రీన్ వచ్చిందండి. మిడిల్ అంతా లైట్ గ్రీన్ వచ్చింది. అన్నీ మిక్స్ శారీస్ ఉన్నాయండి. ఒకవేళ పర్టిక్యులర్గా ఈ శారీ నచ్చింది, దీనిలో ఇంకేమైనా కలర్స్ ఉన్నాయంటే అడగండి. పిక్స్ అయితే రెడీగా ఉన్నాయి, నేను పిక్స్ పెడతాను. అన్నీ నేను దగ్గర పెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు చూపించట్లేదు. సపోజ్ ఈ శారీ నచ్చింది, ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయండి అని అడగండి, నేను చెప్తాను. పళ్ళు blouse just four twenty free shipping అండి. Super duper offer. ఇంత మంచి శారీస్ నేను ఆఫర్ పెట్టాను కదా, ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఫోర్ నైంటీ నైన్కి తీసుకునే వాళ్ళు తిట్టుకోవద్దండి ప్లీజ్. మీరు ఇంకొక శారీ టూ శారీస్ బుక్ చేసుకోండి చూడండి, ఎందుకంటే మీకు మన క్వాలిటీ ఎలాగో తెలుసు కాబట్టి. బెస్ట్ క్వాలిటీ, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చింది లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది, లైమ్ గ్రీన్, దానికి ఆరెంజ్ కలర్ వచ్చింది. చాలా బాగుంటుందండి. ఆరెంజ్ వస్తుంది. సేమ్ మనకి బార్డర్ ఏదైతే ఉందో బేస్ ఉందో అదే బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది పళ్ళు. Just four twenty free shipping. ఎంతో ఆలోచించాను ఈ శారీస్కి మనం ఏం ఆఫర్ పెట్టగలం జార్జెట్ అని. ఇంకా ఇది నిర్ణయం తీసుకున్నా నేను, పెద్ద మన కస్టమర్స్కి అనేది కొత్త సంవత్సరానికి ఇవ్వాలి ఆఫర్లో తక్కువ ప్రైజెస్లో అని చెప్పి. యాక్చువల్గా అయితే అసలు మనకు పడదండి జార్జెట్స్లో, ఏమి మనకు ప్రాఫిట్స్ కూడా ఎక్కువేమి ఉండవు. కానీ నాకు ఇష్టమైన శారీస్ పెడుతున్నా, నాకు ఇష్టమైన శారీస్ అందిస్తున్నాను అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంతే. నెక్స్ట్ వచ్చి డార్క్ గ్రే కలర్ వస్తుంది, మిడిల్ అంతా ఇలా వస్తుంది డిజైన్, ఒక రిబ్బన్ స్టైల్ డిజైన్ వస్తుందండి. ఇది బ్లౌజ్. ప్రతి శారీ కూడా సూపర్ క్వాలిటీగా ఉంటుంది. అండ్ సిక్స్ థర్టీ కట్ వస్తుందండి, ఎవరికైనా సరిపోయిద్ది. మీరు అది కూడా చూసుకోండి. ఏ కలర్ కావాలా ఏ శారీ కావాలా అని ఒకవేళ సపోజ్ మీకు ఇలా కలర్ నచ్చింది అనుకోండి, ఇంకేమైనా కలర్ ఆప్షన్ ఉందా అని అడగండి, నేను పిక్ అయితే పెడతాను. అన్నీ ఒక వీడియోలో చూపించడం కుదరదు కదా, అందు గురించి కొన్ని శారీస్ మాత్రమే పెట్టుకున్నా. త్రీ డేస్ డైలీ ఉంటాయండి. ఈరోజు ఫ్రైడే కదా, Friday Saturday Sunday three days videos వస్తాయి. ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది ఈ ఆఫర్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రత్నావళి బ్లూ కన్నా డార్క్ వస్తుంది, అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్లూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కలర్ కొంచెం అటు ఇటుగా చెప్తే ఏమనుకోవద్దు. ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది. కొత్త స్టాక్ ఉన్నాయండి, కొత్త స్టాక్ కూడా పెట్టేస్తున్నాను ఆఫర్లో. నెక్స్ట్ వచ్చి ఏం పెట్టాలా ఏది పెట్టాలా అని ఆలోచించి ఆలోచించి తీసుకున్న నిర్ణయం అండి ఇది. నెక్స్ట్ వచ్చి ఇదండి, చాలా బాగుంటుంది. మల్టీ కలర్ డిజైన్తో వస్తుంది, different style of blue colour ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి డిజైన్ అంతా. అండ్ బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఎప్పుడు సెల్ఫ్ అలా వచ్చేది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సేమ్ శారీలో ఏదైతే డిజైన్ ఉందో మనకు బ్లౌజ్లో కూడా అదే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. Just four twenty free shipping అండి. ఫాస్ట్గా చూపించేస్తాను, చాలా శారీస్ ఉన్నాయి. న్యూ మోడల్ శారీస్ అండి. నిన్న మొన్న పెట్టిన వీడియోలో శారీ ఇది. అన్నీ కూడా ఆఫర్లో పెడదామని డిసైడ్ అయిపోయాను, పెడుతున్నాను. ఈ ట్వంటీ ఫైవ్ తర్వాత ఇంకా మంచి శారీ కలెక్షన్ జార్జెట్స్లో వస్తున్నాయండి. మీరు జార్జెట్స్ చూడాలనుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. చాలా బాగుంది మస్టర్డ్ ఎల్లో కలర్ పళ్ళు ఇది. అండ్ శారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి. మంచి ప్యూర్ జార్జెట్, మంచి క్వాలిటీ వస్తుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఎల్లో కలర్, చాలా అంటే చాలా బాగుంది కదండి. Just four twenty free shipping.
ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, శారీస్ అయిపోతాయి. ప్లీజ్ వన్ శారీ పెట్టుకోమాకండి, ఒక టూ త్రీ పెట్టుకోండి మీకు ఏది నచ్చిందో. అట్లీస్ట్ ఒకటి కాకపోయినా ఇంకోటి ఉంటుంది. ఆఫర్ పెట్టిన శారీస్ కదా, కన్ఫామ్గా అయిపోతాయి. నెక్స్ట్ వచ్చి ఇది చాలా బాగుంటుందండి. Pastel light Lux green colour వస్తుంది, ఇలా వస్తుంది. బ్లూ షేడ్ వస్తుంది. డిజైన్ అంతా డిఫరెంట్ స్టైల్ లాగా ఉంటుందండి. సేమ్ శారీ కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి royal blue colour, super duper hit అయిన శారీలో ఇది ఒకటండి. తెప్పిస్తానే ఉన్నా, ఇది ఓల్డ్ స్టాక్ అయినా స్టాక్ అనేది రీస్టాక్ వస్తానే ఉంది. అంతా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. రాయల్ బ్లూ చాలా మందికి ఇష్టం, కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. Just four twenty free shipping. ఫాస్ట్గా చూపిస్తున్నానండి, చాలా కలెక్షన్ ఉంది. అండ్ త్రీ డేస్ చూపిస్తాను, ఒక రోజు అయితే అవ్వదు. ఫోర్ ట్వంటీకి ఏమొస్తుంది మేడం మీకు? ఫా ఫార్టీ ఆర్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగే పోతుంది. చూసుకోండి ఎంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానో నేను. నెక్స్ట్ వచ్చి ఇది మెజంతా పింక్ షేడ్, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీతో జార్జెట్ శారీస్ అండి. సిక్స్ థర్టీ కట్ వస్తుంది అంటేనే మనకు బ్రాండెడ్ జార్జెట్ అయితేనే సిక్స్ థర్టీ కట్ వస్తుంది. మీరు ఒకసారి అది మాత్రం గమనించాలి. మామూలు శారీస్ ఇలా కట్టలు కట్టేసి వచ్చే శారీస్ సిక్స్ థర్టీ కట్ రాదు. బ్రాండెడ్ జార్జెట్ అయితేనే సిక్స్ థర్టీ కట్ వస్తుంది. నేను ఫస్ట్ చూపించాను కదా, అలా బాక్సెస్లో వచ్చేస్తాయి అన్నమాట మనకి. ఇలా వస్తాయి మన అన్నీ. కానీ నేను శారీస్ పంపించేప్పుడు బాక్స్తో పంపించలేం కదా, కవర్లో ప్యాక్ చేసి పంపించేస్తాను. సపోజ్ ఇది ఉందనుకోండి, ఇవైతే ఫోర్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అలా కొన్ని కొన్ని టూ ఉన్నాయి, కొన్ని కొన్ని త్రీ ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి ఈ కలర్ కాంబినేషన్. ఎల్లో కాంబినేషన్కి బ్లూ వచ్చేప్పటికి ఎంత బాగుందో చూడండి అసలు. చాలా అంటే చాలా బాగుంది. ఎంత లైట్ వెయిట్గా ఎంత ఫాలింగ్తో ఉంటుంది. మంచి ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్తో ఉంది. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేప్పటికి బ్లూ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. Just four twenty free shipping, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సపోజ్ ఇది నచ్చింది అనుకోండి, ఇందులో మీకు కలర్ ఆప్షన్ ఉన్నాయి కూడా. ఫొటోస్ పెట్టమన్నా నేనైతే పెడతాను, కానీ కన్ఫామ్గా బుక్ చేసుకోవాలనుకుంటేనే ఫొటోస్ పెట్టండి ప్లీజ్. అలా ఫొటోస్ పెట్టేసి వదిలేయొద్దు. ఆఫర్స్ పెట్టినప్పుడు కొంతమంది అలా చేస్తే వేరే వాళ్ళకి శారీస్ ఇవ్వలేకపోతున్నానండి, అదొకటే బాధ. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, light green shade, light green అండి, చాలా బాగుంది. Excellent design, light pastel colours వచ్చాయన్నమాట ఇవి. ఎన్ని శారీస్ బుక్ అయినాయో. కన్ఫామ్గా ఫోర్ నైంటీ నైన్ తీసుకున్న వాళ్ళు కొంచెం బాధపడతారు, అయ్యో ఇప్పుడు తీసుకున్నా బాగుండిందని. కానీ ఏదో ఒకటి కొత్త సంవత్సరానికి ఆఫర్ పెట్టాలని పెడుతున్నాను నేను అంతే. పళ్ళు, ఇది బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుంటుందండి. Just four twenty free shipping. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది డిఫరెంట్ స్టైల్ ఆఫ్ శారీ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్ గ్రీన్ షేడ్, లైట్ అంటే లైట్ డిఫరెంట్ కలర్ గ్రీన్.
ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, త్వర త్వరగా శారీస్ అయిపోతాయి మళ్ళీ. ఒకవేళ శారీ స్టాక్ ఉన్నంత వరకు అయితే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫిఫ్త్ వరకు మీకు ఇస్తాను. డిఫరెంట్ అండి, పైన ఒక డిజైన్ కింద ఒక డిజైన్ ఉంటుంది. మీకు కలర్ వేరియేషన్ కూడా వస్తుంది. ఇక్కడ ఒక లైట్ బ్లూ షేడ్ వచ్చింది, కింద ఒక గ్రీన్ షేడ్ వచ్చింది. చాలా బాగుంటుంది. ఇది జస్ట్ రీసెంట్గా పెట్టిన వీడియోలో శారీ. ఈ శారీస్ బుక్ చేసుకున్న మేడమ్స్ అయితే మరీ ఫీల్ అవుతారు నాకు తెలుసు. ఫోర్ నైంటీ నైన్ది ఇప్పుడు మీకు ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. అంటే ట్వంటీ రూపీ ఎయిటీ రూపీస్ అనేది మీకు ఆఫ్ అయిపోతుంది శారీలో. బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది, ప్యూర్ జార్జెట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్, ఎక్సలెంట్గా ఉంటుందండి. గ్రే కలర్ వచ్చేసి మిడిల్లో అంతా మంచి ఆరెంజ్ షేడ్తో వస్తుంది. మీకు కొత్తగా చూసే వాళ్ళ కోసమని నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను. అసలు లెక్కైతే ఆఫర్స్లో పెట్టిన శారీస్ నేను ఓపెన్ చేయను. చాలా బాగుంటుందండి. Blouse just four twenty free shipping. ఇది వచ్చేప్పటికి పళ్ళు మంచి గ్రే మీదే ఇలా ఆరెంజ్ కలర్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఈరోజు చూపించే కలెక్షన్లో లాస్ట్ శారీ కూడా navy blue colour. Colour option ఉన్నాయండి కొన్ని కొన్ని. మీకు కావాలనుకుంటే ఇందులో కలర్ ఉందా అనుకుంటే కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకెంత ఇదిగా నేను చెప్తున్నానంటే చూడండి, ఎలా అయితే మీకు జాన్ ఫస్ట్ కల్లా డిసెంబర్ థర్టీ వన్ కల్లా మీకు శారీస్ అనేది రీచ్ అయిపోతాయి. మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే, ఈ రోజు బుక్ చేసుకుంటే ట్వంటీ ఫిఫ్త్ కొంతమంది క్రిస్మస్ కావాలనుకుంటారు కదా, వాళ్ళకి కూడా వచ్చేస్తాయి. త్వరగా బుక్ చేసుకోండి, ఫోర్ డేస్లో ఫైవ్ డేస్లో రీచ్ అయిపోతాయి. అండ్ మేము వేసేది పోస్టల్లో అండి. ఎలా వేస్తారని కొంతమంది అడుగుతున్నారు. మేము వేసేది పోస్టల్లోనే, ఎందుకంటే మనం పెట్టే ప్రాఫిటే చాలా తక్కువతో తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నాం కాబట్టి డిటీసీ టీసీలో వాటిలో మనం వేయలేము. పోస్టల్లో అయితేనే మనకి ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకే నేను పోస్టల్లో మాత్రమే వేస్తాను. అదీను ఇంకా ఎక్కడికైనా అది రీచ్ అయిపోతుంది, ఏ పల్లెటూరికైనా ఏ ఊరైనా రీచ్ అయిపోద్దండి. అందు గురించి నేను పోస్టర్లు వేస్తాను. అండ్ ఈరోజు లాస్ట్ కలెక్షన్ వచ్చింది navy blue colour, same sari కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది. కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేను ఆఫర్ పెట్టాను కదా, అది ఎలా ఉందో ఒక కామెంట్ అనేది చేయండి. అలాగే లైక్ అయితే చేయండి కంపల్సరీగా. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ ఒకవేళ ఇవి కాదు మీరు ఇంకా జార్జెట్ శారీస్ బ్యాక్ వెళ్ళి చూడండి. ఈ మధ్యన పెట్టిన ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ క్రితం పెట్టిన శారీస్ కూడా చూస్తూ ఉండండి. ఏదైనా నచ్చినా కానీ బుక్ చేసుకోండి. సేమ్ ప్రైస్ ఉంటుంది, just four twenty free shipping. Thank you for watching.